లేదు బ్రో, నేను ఇండియాకి అంత ఎక్కువ సపోర్ట్ చేయను. So only S R H.
Oh my God, why?
So yeah yeah ఇండియాలో ప్లేయర్స్ మొత్తం కమర్షియల్గా పోతుంది.
Only S R H.
అదేదో కమర్షియల్ సినిమా బిజినెస్ పోయినట్టు పోతుంది, నెపోటిజం టైప్ పోతుంది ఇండియా.
మ్యాచ్ చూడడానికి తాండూరు నుంచి వచ్చినాం. ఆరెంజ్ ఆర్మీకి సపోర్ట్ చేయడానికి. ఈసారి కప్పు కొడుతున్నాం కంపల్సరీ. మూడు వందలకు పైగా ఇప్పుడు స్కోర్ కొడుతున్నాం. జై ఆరెంజ్ ఆర్మీ, ఎస్ఆర్హెచ్.
I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో ఎస్ఆర్హెచ్ వర్సెస్ ఆర్ఆర్ మ్యాచ్ అయితే జరగబోతుంది. దానికి ఆ, ఒక అభిమాని ఆ, కోయంబత్తూరు నుంచి వచ్చాడు. సో ఎస్ఆర్హెచ్ ప్రత్యేకంగా ఎస్ఆర్హెచ్ మ్యాచ్ చూడడానికి. సో ఆ అభిమాని ఏమంటున్నాడంటే బీసీసీఐ మీదకి ఆగ్రహంతో ఉన్నాడు. So T twenty world cup squad అయితే ఏదో కమర్షియల్గా చేస్తున్నారని, టాలెంట్ ఉన్న వాళ్ళకి అసలు చోటు ఇవ్వరని ఒక ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అడిగి తెలుసుకుందాం. సో ఎక్కడి నుంచి వచ్చారు?
సో ఇప్పుడు కోయంబత్తూర్ నుంచి వస్తున్నాను bro, coming from Coimbatore.
Coimbatore?
Yeah.
Really?
Yeah, అంటే జాబ్ అక్కడ. సో టుడే మ్యాచ్ కోసం ఈరోజు.
మ్యాచ్ కోసం అని కోయంబత్తూర్ నుంచి?
Yeah, S R H, orange blood.
Nice.
So yeah.
So who's your favourite?
My favourite Williamson ఇప్పుడు లేడు.
Okay.
So but ఇప్పుడు Pat, everyone that members, Klaasen.
తన క్యాప్టెన్సీ ఎలా ఉంది ప్యాట్?
క్యాప్టెన్సీ సూపర్ బ్రో, పర్ఫెక్ట్గా ఉంది ఇప్పుడు. లైక్ అంటే హసరంగా ఒక్కడు మిస్సింగ్, హసరంగా ఉంటే ఇంకా సూపర్ ఉండే. గుడ్.
ఓకే. ఈ సంవత్సరం కప్పు గెలుస్తా అన్న నమ్మకం ఉందా?
Maybe maybe not, but నిన్న ప్యాట్ కమిన్స్ చెప్పినాడు కదా, so let's wait and see.
Okay.
Yeah
So ఈరోజు టాప్ నెంబర్ వన్ పొజిషన్తో ప్లే చేస్తున్నారు కదా, so what you are expecting?
yeah
అంటే ఎలా ఉంటుంది ఆ ఆట?
సో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చూస్తే సేమ్ ఎగ్జాక్ట్గా మే సెకండ్ మనోళ్ళు ఆర్ఆర్తో ఓడిపోతూనే వస్తున్నారు. బట్లర్ మన మీద సెంచరీ కొడతాడు. So last two years same May second ఆర్ఆర్తోనే match ఓడిపోతున్నాం. Let's hope this time will change the result.
So ఈ లాస్ట్ అంటే two days back T twenty squad declare అయింది కదా, సో ఆ స్క్వాడ్ పై స్క్వాడ్ పై మీ అభిప్రాయం ఏంటి?
Yeah. Happy for Sanju Samson, that's it. మిగతా టీం గురించి తెలియదు. Very happy for Rinku Singh.
Rinku Singh?
Yeah, అది కూడా కొంచెం సాడే. Maybe they should have considered him, better option than Dube, Shivam Dube.
మరి Shubman Gill కూడా ఛాన్స్ లేకుండా పోయింది, రిజర్వ్ లో పెట్టారు.
యా, మేబీ సీనియర్స్ అందరూ, maybe last World Cup, maybe that's why. Yeah.
అంటే హార్దిక్ పాండ్యా వైస్ కెప్టెన్ అవ్వడం కరెక్టేనా?
నా వరకు చూసుకుంటే కరెక్ట్ బ్రో.
ఓకే, కానీ రీసెంట్ ఫామ్ లేదు కదా.
చేంజ్ చేస్తారు, చేంజ్ చేంజ్ అవుతుంది మేబీ స్లోగా.
సో అంటే ముంబై ఇండియన్స్ ప్లేయర్స్కి అసలు ఫామ్ లేకుండా లేకుండా పోతుంది.
యా.
కానీ ఐపీఎల్ టీ ట్వంటీ స్క్వాడ్లో వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సో ఒకవేళ మీకు ఛాన్స్ ఇస్తే ఎవరిని పెడతారు టీ ట్వంటీ స్క్వాడ్లో?
లేదు బ్రో, నేను ఇండియాకి అంత ఎక్కువ సపోర్ట్ చేయను. So only S R H.
Oh my God, why?
So yeah yeah అంటే ఆ, ఇండియాలో యంగ్ టాలెంట్ ఎక్కువ తీసుకోరు.
Only S R H.
ఆ, ఇండియాలో ప్లేయర్స్ మొత్తం కమర్షియల్గా పోతుంది. అదేదో కమర్షియల్ సినిమా బిజినెస్ పోయినట్టు పోతుంది, నెపోటిజం టైప్ పోతుంది ఇండియా. సో బీసీసీఐ ఎప్పుడు అది చేంజ్ అవుతే then India will change. ఇప్పుడు మీరు చూసుకుంటే ప్యాట్ కమిన్స్ ఇక్కడ కెప్టెన్ చేస్తున్నాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇప్పుడు ప్యాట్ కమిన్స్ కెప్టెన్ కాదు. So they'll they'll see how the cricket cricket has. So మన వాళ్ళు అట్లా కాదు. అంటే నా ఒపీనియన్ ఇది. మన వాళ్ళు ఎక్కువ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ బట్టి, పాపులర్స్ని బట్టి స్క్వాడ్ సెలెక్ట్ చేసినట్టు ఉంటుంది. సో చూసుకుంటే ఇప్పుడు ఇండియా టీమ్ని నేను అందుకే ఎక్కువ అంత కన్సిడర్ చేయను. Yeah, hope hoping it will change in future. So ఇప్పుడు చాలా యంగ్ టాలెంట్ ఉన్నారు. ఇప్పుడు మన టీంలోనే అభిషేక్ శర్మ ఉన్నాడు, ఇంకా చాలా మంది ఉన్నారు. యంగ్ టాలెంట్ అంతా వచ్చి బెటర్, ఈ కమర్షియాలిటీ అంతా పోయి India, so then we'll support for India.
So ఎంత స్కోర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఈరోజు?
I'm yeah తెలియదు బ్రో, చూడాలి.
Okay, how many sixes you are expecting?
Yeah, twenty plus. Yeah yeah.
ఓహో, నైస్.